హాయ్ అండి, ఈరోజు నేను మా ఇంట్లో చికెన్ బిరియాని చేస్తున్నాను. మా పిల్లలు ఈరోజు చికెన్ బిరియాని చేయమన్నారు. నేనైతే ఒక అరకిలో చికెన్ తీసుకున్నాను. అలాగే అందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు, నిమ్మకాయ ఒక సగం బద్ద రసం పిండుకొని వేసుకున్నానండి. ఇది బాగా కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది నేను బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇంకా బిర్యానీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నానండి. ఆనియన్ అది కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, పొడవుగా కట్ చేసుకున్నానండి. ఒక ఆరు పచ్చిమిరపకాయలు, సాజీరా, మిరియాలు, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, కస్తూరి మేతి, ఒక రెండు పెద్ద టమాటా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత కుక్కర్లో వండుతున్నాను నేను ఈ బిరియాని, కానీ విజిల్ అయితే ఏం పెట్టను, నార్మల్గానే వండేస్తాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను.
ఆయిల్ అయితే
అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక బిర్యానీ దినుసులు అవి వేసుకొని కొంచెం వేయించుకోవాలి. నేను అరకిలో చికెన్కి ముప్పావు కిలో రైస్ తీసుకున్నాను, అంటే రెండు గ్లాసులన్నర రైస్ తీసుకున్నాను. ఈ రెండు గ్లాసులన్నర రైస్కి ఆరు గ్లాసులు వాటర్ అయితే వేస్తానండి. అంటే రెండు గ్లాసులన్నరకి ఐదు గ్లాసులు వాటర్ వేస్తాను. అలాగే చికెన్కి ఒక గ్లాస్ వాటర్ వరకు వేస్తాను. కరెక్ట్గా కుక్ అవుతుంది అలా వేసుకుంటే.
బిర్యానీ దినుసులు
కొంచెం వేగాక అందులోనే బిర్యానీ ఆకులు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. బిర్యానీ ఆకు కూడా కొంచెం వేగాక ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఒక ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగాక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇందాక చికెన్లో మనం వేసాం కదా, ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించుకున్నాక ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న ఆ చికెన్ కూడా ఇందులోనే బాగా వేయించుకోవాలి.
వేసి
ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకున్నామంటే చికెన్ బాగా ఉడికిపోతుందండి. నేను బిర్యానీలోనే కాకుండా అన్ని కూరల్లో కూడా పొడవుగా కట్ చేసి వేసుకుంటానండి పచ్చిమిరపకాయలు. అలా వేసుకుంటే కారం ఎక్కువ దిగుతుంది, అలాగే పిల్లలు తిన్నప్పుడు ఈజీగా తీసి పక్కన పెట్టొచ్చు కదా. చిన్న చిన్నవి కట్ చేసి వేసామంటే పిల్లలు నవలేస్తారేమో అని చెప్పి నేను పొడవుగా కట్ చేసి వేసుకుంటాను. చికెన్ అయితే బాగా వేగిపోయింది చూసారా, ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించాను.
చికెను.
తర్వాత ఇందులో ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గిపోయేంత వరకు చికెన్ బాగా వేయించుకోవాలి. ఇందులో ఇంకా మసాలాలు ఇంకేం వేయనండి, ముందు వేసుకుని కలుపుకున్నాం కదా ఆ మసాలాలే సరిపోతాయి. చికెన్ బాగా వేగిపోయింది చూస్తున్నారు కదా. నేను ఈ చికెన్లో రెండున్నర గ్లాసులు రైస్ అయితే వేసుకుంటున్నాను. దానికి ఆరు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ రైస్ అయితే బాగా కలిపి కొంచెం రైస్ కూడా బాగా వేగేంత వరకు కలుపుకోవాలి చికెన్లోని. నేను రైస్ కడిగి వేయనండి బిర్యానీలోని, ఎందుకంటే ఈ మసాలాల్లోని ఈ రైస్ కూడా వేసి బాగా వేయించుకుంటాను. అలా వేయించుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. మీరు ఎప్పుడైనా ఇలా వండకపోతే ఒకసారి వండి చూడండి, చాలా బాగుంటుంది. రైస్ కూడా ఈ ఆయిల్లో బాగా వేగుతుంది. ఆ వేగిన తర్వాత ఇందులో వాటర్ వేసుకుంటాను. నేను ఇందులో ఆరు గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. చికెన్ వేసాను కదా, చికెన్ కూడా బాగా ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా వేసుకుంటాను.
అలాగే మనం మామూలుగా వండుతున్నాం కదా, విజిల్ ఏం పెట్టం కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేను ఆరు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అలాగే వాటర్ వేసేసాక ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం కస్తూరి మేతి పైన వేసి కలుపుకున్నాను. ఇంకా మూత పెట్టేశానండి. కొంచెం పొంగు వచ్చేసాక తీసి సిమ్లో పెట్టేస్తాను. ఇంకొక పది నిమిషాల్లో అయిపోయిద్దండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంచి స్టవ్ ఆపేసుకుంటే ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది.